హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి నాలుగు మంచి ప్రాపర్టీలు బ్యాంక్ ఆక్షన్లో తక్కువ రేటుకి అమ్మకానికి వచ్చాయండి. బడ్జెట్ పరంగా హై బడ్జెట్ అయినా కూడా సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ కంటే కూడా తక్కువకే వచ్చాయండి. ఇవన్నీ కూడా గుంటూరు మన డిస్టిక్ సంబంధించిన బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అండి. గుంటూరు సిటీకి దగ్గరగా ఉంటాయన్నమాట. ఫస్ట్ వచ్చేసరికల్లా మీకు గుంటూరులో సుద్దపల్లి డొంక రోడ్లో ఫోర్ వే రోడ్కి చాలా దగ్గరగా ఉండే వెస్ట్ ఫేసింగ్ ల్యాండ్ అండి. సో ఇళ్ళకి దగ్గరగా ఉండే ల్యాండ్ అనమాట. ఇది థర్టీ త్రీ ఫీట్ రోడ్ ఫేసింగ్లో పడమర ఫేసింగ్లో ఉండే ల్యాండ్. సో గుంటూరులో ఉండే వాళ్ళకి ఈ సుద్దపల్లి డొంక రోడ్ అనేది ఐడియా ఉండొచ్చు. మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. ఇది అరవై మూడు సెంట్లు రెండు కోట్లకి సేల్కి వచ్చింది. రెండో ల్యాండ్ ఈ ల్యాండ్ అనమాట. ఇది కూడా చుట్టూ కమర్షియల్ గోడౌన్స్ దగ్గరలో ఉంటుందండి. అగ్రహారం ఏరియాలో, గుంటూరు అగ్రహారంలో సౌత్ ఫేసింగ్ ల్యాండ్. మొత్తం రెండు వేల ఏడు వందల పది గజాలు ఉందండి. ఇది మూడు కోట్ల నలభై లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. ఇప్పటికిప్పుడు ఇక్కడ మీరు కమర్షియల్గా గోడౌన్స్ కట్టినా లేదా ఇండస్ట్రీ కావాలన్నా రన్ చేసుకోవాలన్నా కూడా చాలా బాగుంటుంది. మంచి కమర్షియల్ ప్రాపర్టీ అండి. చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. మీరు ఇక్కడ ఎంక్వైరీ చేయవచ్చు మార్కెట్ వాల్యూ ఎంత ఉందో. సో దాని ప్రకారంగా ఈ ప్రాపర్టీ అయితే తీసుకోవచ్చు. మార్కెట్ వాల్యూ కంటే దాదాపుగా మీకు ఇది కోటిన్నర తక్కువకైతే సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేట్ అండి. కావాల్సిన వాళ్ళు తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ ప్రాపర్టీ వచ్చేసరికల్లా మనకి ఇది గుంటూరులో దేవరపల్లి అగ్రహారం ఏరియా అనమాట. ఇది కూడా ప్రస్తుతానికి కమర్షియల్ గానే యూజ్ చేస్తున్నారు. సో బ్రిక్స్ ఇండస్ట్రీ అయితే రన్ చేస్తున్నారు. ఇది నందివెలుగు టు గుంటూరు రోడ్లో సేల్కి వచ్చిన ఇరవై మూడున్నర సెంట్ల ల్యాండ్ అండి. అంటే మొత్తం మనకి పదకొండు వందల ముప్పై ఏడు గజాలు ఈస్ట్ ఫేసింగ్ లో ఉండే ల్యాండ్. పక్కన ఇక్కడ మీరు చూడవచ్చు వంతెన, ఈ వంతెన పక్కన ఉండే ల్యాండ్ అనమాట. నందివెలుగు టు గుంటూరు రోడ్ అనమాట, దేవరపల్లి అగ్రహారం ఏరియా. సో ఇది మనకి కేవలం అరవై రెండు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్ కి సేల్కి వచ్చిందండి. నెక్స్ట్ ప్రాపర్టీ వచ్చేసరికి మనకి గుంటూరు సిటీకి దగ్గరగా ఉండే కొత్తపేట మెయిన్ సెంటర్ దగ్గరలో ఉండే ల్యాండ్ అనమాట. యమహా షోరూమ్ దగ్గర ఎదురుగా కనపడేది మెయిన్ రోడ్ అండి. సో కమర్షియల్ ఏరియాకి దగ్గరగా రెసిడెన్షియల్ జోన్ లో ఇళ్ల మధ్యలో సేల్కి వచ్చిన నూట డెబ్బై గజాల నార్త్ ఫేసింగ్ ల్యాండ్ అండి. ట్వంటీ ఫీట్ రోడ్డు ఫేసింగ్ లో ఉంటుందన్నమాట. సో ఇది మొత్తం మనకి నూట డెబ్బై గజాల ల్యాండ్ తొంభై లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీలో ఏ ప్రాపర్టీ మీకు నచ్చినా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్ లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒక పూట ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ ప్రాపర్టీస్ అన్ని కూడా బ్యాంక్ ఆక్షన్లో ఉన్నాయి కాబట్టి దీనికి సంబంధించిన మిగతా వివరాల కోసం మా కాంటాక్ట్ నెంబర్ సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతున్నాను. Okay, thank you.